Hello students, welcome to UPASTAPANA YouTube channel. నేను మీ Rajesh, station master, Secunderabad division. ఐటీఐలో electrician చేసిన వాళ్ళు టెక్నీషియన్ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్, అదేవిధంగా ఏ జోన్కు అప్లై చేసుకుంటే మీకు జాబ్ రావడం ఈజీ, ఏ జోన్లో టఫెస్ట్ కాంపిటీషన్ ఉంటుంది, ఏ జోన్లో తక్కువ కాంపిటీషన్ ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో మన సౌత్లో ఆర్ఆర్బి చెన్నై, అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్కే ఎక్కువ వేకెన్సీ ఉండడం జరిగింది. సో కాబట్టి ఆ రెండు రీజన్లో ఏ రీజన్ అయితే ITI electrician వాళ్ళకు జాబ్ రావడం ఈజీ ఉంటుందో మనం చూద్దాం. ITI electrician, so RRB చెన్నైలో టోటల్ వేకెన్సీస్ అంటే ITI electrician చేసిన వాళ్ళు ఏ జాబ్లోకి ఎలిజిబుల్, ఆ జాబ్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయంటే 557, అంటే అప్రాక్సిమేట్లీ 557 వేకెన్సీస్ ఉన్నాయండి. అంటే ఆర్ఆర్బి చెన్నైలో ఉన్నటువంటి 833 వేకెన్సీస్లో UPASTAPANA యూట్యూబ్ ఛానల్ ముందే చెప్పినట్టు ITI electrician చేసిన వాళ్ళకే ఎక్కువ జాబులు ఉంటాయి, ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయని మనం ముందే చెప్పడం జరిగింది. కావాలంటే మన ప్రీవియస్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఆర్ఆర్బి చెన్నై నుంచి 557 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్ నుంచి 350 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ITI electrician చేసిన వాళ్ళు ఆర్ఆర్బి చెన్నైలో 557 పోస్టులకు మీరు ఎలిజిబుల్, ఆర్ఆర్బి సికింద్రాబాద్లో 350 పోస్టులకు మీరు ఎలిజిబుల్. ఆ పోస్టులను మీరు అప్లికేషన్లో ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రిఫరెన్స్ ఇస్తే సరిపోతుంది. సార్ అన్ని పోస్టులకు ఎలిజిబుల్ కరెక్టే, కానీ ఏ పోస్ట్ ఎక్కువ తీసుకోవాలి, ఏ పోస్ట్ ఫస్ట్ పెట్టాలి, సెకండ్ పెట్టాలంటే మీరు నోటిఫికేషన్లో ఉన్న వేకెన్సీస్ ప్రకారం మీరు పెడితే సరిపోతుంది. అదేవిధంగా డిఫరెన్స్ చూద్దాం. ఆర్ఆర్బి సికింద్రాబాద్కు ఆర్ఆర్బి చెన్నైకి డిఫరెన్స్ ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఆర్ఆర్బి చెన్నైకి అప్లై చేస్తే, ఆర్ఆర్బికి సికింద్రాబాద్కి అప్లై చేస్తే, ఏ జోన్కి అప్లై చేస్తే నేను బెస్ట్ ఇప్పుడు మనం చూద్దాం. సో చూడండి, డిఫరెన్స్ అప్రాక్సిమేట్ ఎన్ని వేకెన్సీస్ అండి? 207 వేకెన్సీస్ మీకు డిఫరెన్స్ ఉన్నాయి. అంటే కంపేర్ టు ఆర్ఆర్బి సికింద్రాబాద్, ఆర్ఆర్బి చెన్నైలో 207 పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అంటే కాంపిటీషన్ కూడా ఎక్కువనే ఉంటుంది, వేకెన్సీస్ ఎక్కువనే ఉంటుంది, జాబ్ రావడం కూడా ఈజీ. సో ఆర్ఆర్బి చెన్నైలో మీరు అప్లై చేస్తే కంపేర్ టు సికింద్రాబాద్ మీకు జాబ్ రావడం ఈజీ. అదేవిధంగా ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు, కాంపిటీషన్ ఈజీ. సార్ నేను తెలంగాణలోనే పుట్టాను, నాకు ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ తెలంగాణలోనే రావాలి అంటే మీరు ఆర్ఆర్బి సికింద్రాబాద్కి వెళ్ళిపోండి. అదేవిధంగా సార్ మేము ఏపీలో పుట్టాము, సో మాకు నియరెస్ట్ టు గూడూరు, సో గూడూరు తర్వాత నెల్లూరు అయినా కూడా ఏం కాదు, చెన్నై అయినా ఏం కాదు అనుకుంటే మీరు ఆర్ఆర్బి చెన్నైకి వెళ్ళిపోండి. సో కాబట్టి ఇక్కడ వేకెన్సీస్ ఇక్కడ 557, ఇక్కడ 350. డిఫరెన్స్ ఎన్ని పోస్టులు అండి? 207 పోస్టులు డిఫరెన్స్, మెగా డిఫరెన్స్ అండి, పెద్ద డిఫరెన్స్ ఉంది. కాబట్టి మీరు చూసుకొని మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా సరే ఏ పోస్టులకు మేము ఎలిజిబుల్, సరే మీరు ఇవన్నీ చెప్తున్నారు ఓకే, ITI technician grade 3లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో మేము ఏ పోస్టులకు ఎలిజిబుల్, ఏ పోస్టులో ప్రిఫరెన్స్ ఆర్డర్ ప్రకారం పెట్టాలో ఇప్పుడు మనం చూద్దాం. టెక్నీషియన్ గ్రేడ్ 3 డీజిల్ ఎలక్ట్రికల్, ఈ పోస్టుకు మీరు ఎలిజిబుల్. అదేవిధంగా సెకండ్ పోస్ట్ Technician grade 3 electrical, technician electrical TRS, ఈ రెండు పోస్టులు ఉంటాయండి. ఈ రెండు పోస్టులకు కూడా మీరు ఎలిజిబుల్. అదేవిధంగా technician grade 3 refrigeration and AC, ఈ పోస్టు కూడా మీరు ఎలిజిబుల్. అదేవిధంగా last post technician grade 3 track machine, so దీనికి కూడా మీరు ఎలిజిబుల్. అదేవిధంగా ఇంకో పోస్ట్ అండి, technician grade 3 SNT, so ఈ పోస్టు కూడా ITI electrician చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో చూడండి, ఈ నోటిఫికేషన్లో ITI electrician చేసిన వాళ్ళకు హైయెస్ట్ వేకెన్సీస్ 60% ఉద్యోగాలు. సో కాబట్టి ఎవరైతే ITI electrician చేసిన వాళ్ళకు ఈ నోటిఫికేషన్ ఒక బంపర్ ఆఫర్ అండి. సో చూడండి, ఇందులో మీకు అప్రాక్సిమేట్లీ సౌత్లో రెండు జోన్స్, ఆర్ఆర్బి చెన్నై కావచ్చు, ఆర్ఆర్బి సికింద్రాబాద్ కావచ్చు, ఉన్న వేకెన్సీస్లో మ్యాక్సిమం వేకెన్సీస్ మీకే ఉంటాయని మనం ముందు నుంచి చెప్తూ వస్తున్నాం UPASTAPANA యూట్యూబ్ ఛానల్లో. సో దాని ప్రకారం ఇందులో 550 వేకెన్సీస్ చెన్నైలో, సికింద్రాబాద్లో 350 వేకెన్సీస్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సిలబస్ ఎలా ప్రిపేర్ కావాలి, ఎలాంటి సిలబస్ ఉంటుందని మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్లో ప్రీవియస్ వీడియో చేయడం జరిగిందండి. మీకు సిలబస్ గురించి కావచ్చు, ఏజ్ గురించి కావచ్చు, ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి, ప్రతి కామెంట్కు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో IT electrician చేసిన ప్రతి ఒక్క అభ్యర్థికి, ప్రతి ఒక్క రైల్వే అభ్యర్థికి మీరు ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది మీకోసమే అండి. IT electrician చేసిన వాళ్ళ కోసమే ఆర్ఆర్బి టెక్నీషియన్లు హైయెస్ట్ వేకెన్సీ ఉన్నాయి. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ మీరు మైండ్లో పెట్టుకొని ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. సో మనకు ఆల్రెడీ టెక్నీషియన్ నోటీస్ ప్రకారం మనకు ఎగ్జామ్ అక్టోబర్ నుంచి డిసెంబర్లో జరగడం జరుగుతుంది. అంటే అప్రాక్సిమేట్లీ 7 to 8 months మనకు టైం ఉంది. కాబట్టి IT electrician చేసిన వాళ్ళు ఇప్పటికైనా మేల్కోండి. సో మీకోసమే ఈ నోటిఫికేషన్. సో చెన్నైలో కావచ్చు, సికింద్రాబాద్లో కావచ్చు, హైయెస్ట్ వేకెన్సీస్ మీకే ఇవ్వడం జరుగుతుంది. 5 పోస్టులకు మీరు ఎలిజిబుల్. సో కాబట్టి ఈ నోటిఫికేషన్ ప్రకారం మీరు ITI electrician చేసిన వాళ్ళు ప్రిపేర్ అయితే మీకు జాబ్ రావడం ఈజీ. డిప్లొమా వాళ్ళు, బీటెక్ వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఎలిజిబుల్ కాదు. ఓన్లీ ఐటీఐ చేసిన వాళ్ళే మీకు ఎలిజిబుల్. కాబట్టి మీ కాంపిటీషన్ అనేది మీకు ఐటీఐ చేసిన వాళ్ళతోటే ఉంటుంది. బీటెక్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు మీకు కాంపిటీషన్ రారండి. పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ నుండి మనం already offline classes for ALP and technician grade 1 signal మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు ఈ సంవత్సరం ఆర్ఆర్బి ప్రకటించినటువంటి ఖచ్చితంగా మాకు IT electrician job మాకు కావాలి సార్, ఖచ్చితంగా మేము ఈ వేకెన్సీస్లో మేము ఉండాలనుకుంటే మేము ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ITI electrician చేసిన వాళ్ళు మ్యాక్సిమం వేకెన్సీస్ మీకే ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు ఉద్యోగం రావాలి అంటే మీరు ఆర్ఆర్బి ఉద్యోగం మీరు ఫస్ట్ ఇప్పుడున్న 2024 మార్చి వరకు మీకు పడ్డ పెద్ద నోటిఫికేషన్, హైయెస్ట్ వేకెన్సీ ఉన్న నోటిఫికేషన్ ఏంటంటే RRB technician grade 3 మంచి హ్యాండ్సమ్ శాలరీ ఉంటుందండి. సో ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ కూడా మీరు అనుకున్న దగ్గరే ఉంటుంది, మన ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో కాబట్టి technician grade 3 ఎలక్ట్రీషియన్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కింద కామెంట్ రూపంలో చెప్పండి. ప్రతి కామెంట్కి మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క ITI electrician చేసిన అభ్యర్థికి ఈ వీడియో మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఇంపార్టెంట్ అండి, మీ ఎలక్ట్రీషియన్లో ఎలాంటి జాబులు పడుతున్నాయని మీకు తెలియాలి. సో ఈ వేకెన్సీ ఉన్నాయి కాబట్టి మీరు అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Thank you very much and all the best.